కామారెడ్డి పట్టణంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు చేయాలంటే భయపడుతున్న వైనం. ఢిల్లీ వాళ్ళ స్వీట్ హోమ్ షాప్లో స్టీల్ పాత్రలు తోమే స్టీల్ స్క్రబ్బర్ స్వీట్ ముక్కలలో వచ్చిన వైనం. పట్టించుకోని ఫుడ్ ఇన్స్పెక్టర్స్. నామమాత్రంగా అధికారులు తనిఖీలు. ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తే అందుబాటులో లేని వైనం. ఫోన్లో మాట్లాడితే మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే రాతపూర్వకంగా ఇవ్వాలని జర్నలిస్టుకు హుకుం జారీ చేస్తున్న అధికారులు. కామారెడ్డి పట్టణంలో ఇంత జరుగుతున్నా తనిఖీలు చేయకపోవడం ద్వారానే ఇలాంటివి తరచూ జరుగుతున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ తనిఖీ లేకపోవడం ద్వారానే ఇలాంటి సంఘటనలు తరు తరచుగా జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఢిల్లీ వాళ్ళ స్వీట్ షాపును వెంటనే మూసివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఢిల్లీ వాళ్ళ స్వీట్ షాప్లో స్వీట్స్ తీసుకుని తింటే హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఢిల్లీ వాళ్ళ స్వీట్ హోమ్ షాపులో ఇప్పటికైనా ఎవరూ స్వీట్స్ తీసుకోవద్దని ప్రజలు కోరుతున్నారు.
कैसा कहते बहुत ये देखो, फोटो देखो. क्या चीज है?
ये तो काजू का है।
काजू का नहीं है ये, बताओ.
ये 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 बराबर है, ये बराबर।
మీరే చెప్పండి, నాకు అర్థం కాదు. ఈ షాప్ లో తీసుకొని తింటారా?
ఇవన్నీ చేస్తే వస్తే ఎట్లా? మరి ఇంత గలీజ్ ఉంటే ఎట్లా?
అది తిని మా వాళ్ళు ఏం కావాలి చెప్పండి.
నేను డబ్బులు ఏమైనా తక్కువ తీసుకుంటుర్రా?
పిల్లలు తిన్నారు. ఆ, ఆ పిల్లలు తింటే అంటే ఏం చేయమంటారు?
పిల్లలు తింటుర్రు, పిల్లలు తిన్నారు. ఇది छोटा बच्चा खाया जी ये.
నాకు అర్థం చెప్తారా పిల్లలు? ఆ? మీరు చెప్పండి, దీనివల్ల ఫుడ్ హెల్త్ కి ఏదైనా ఇష్యూ వస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
हाँ, ये क्या है जी वो?
ये तो काजू का काजू का काजू का
ये क्या है वो?
काजू का जो भी है.
क्या है वो?
वो जाली है ऐसा का।
जाली।
जाली, हाँ, जाली क्यों रहते भैया?
वो
जाली वो स्वीट में लगाते हैं,
జాలి ఎందుకు रहతుంది అన్న?
किलिंग करते हैं ना, उसका रहता है।
स्वीट में लगाते हैं।
క్లీనింగ్ చేసి దాన్ని వేస్తారా అన్న? మీరే చెప్పండి.
कैसा बने थे आप?
క్లీనింగ్ చేసి దీన్ని పెడతారా మీరు చెప్పండి.
ऐसा नहीं, किस्म डालते हैं ना।
ఆ, ఆ, అస- అట్లా జా- చేస్తే ఇది ఫుడ్లో వేసేస్తారా క్లీనింగ్ చేసేది?
छोटा बच्चा खाया जी.
नहीं, बाकी नहीं, खाली वो एक ही रहता है खाली, बाकी नहीं।
నాకు అది అంత కాదండి, అది ఎందుకు వచ్చింది చెప్పండి మీరు.
ये वो जाली चाहिए।
అదే నీ తినే దాంట్లో వస్తుందంటే ఫుడ్ పాయిజన్ అయితే రేపు పొద్దున ఎవరికి ఆపరేషన్ అయితే ఎవరు చేస్తారు?
हाँ
పిల్లలు తింటున్నారు అది. మీరే చెప్పండి, దానివల్ల ఆ హెల్త్ ఖరాబ్ అయితే మీరు ఇస్తారా రెస్పాన్సిబిలిటీ? దానివల్ల హెల్త్ ఇప్పుడు ఎవరికైనా ఎఫెక్ట్ అయితే ఫుడ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది కదా, మరి మీరు చెక్ చేయాలి కదా. క్వాలిటీ చెక్ చేసినప్పుడు మేము చెక్ చేస్తామా?
बाकी वो कुछ भी नहीं, नो प्रॉब्लम, अभी सुबह का फ्रेश है।
నాకు అదంతా కాదండి, ఇప్పుడు దీనివల్ల మేము ఇబ్బంది పడ్డాం.
हाँ
అందులో ఏమేమి కలుపుతారు మీరు?
ओनली काजू शुगर అంతే ఇంకో షుగర్ రెండు ఐటమ్ ఉంది.
కాజు రెండు ఐటమ్. మళ్ళీ జాలి ఏమి జాలి వచ్చింది ఇది?
हाँ वो किसी साफ करते ना साहब जी, पूरा क्लीन करते तो हो जाता, कभी वो तो रह जाता हो जाता था वो। तो ऑफिस पर किसी के ऊपर लगाते ना ऐसा सब,
और कुछ क्या है उसमें?
वो कुछ नहीं होता सब, हंड्रेड परसेंट सौ।
उसको ఉందన్నావు కదా, ఉసుకొచ్చింది.
हाँ हंड्रेड परसेंट सौ सर, हंड्रेड परसेंट आपका फुल गारंटी इसमें
दर्द भी आ गया।
ఏ ఏ गलत हो गया ना
है।
ये तो गलत है ना।
ఏ
नहीं इसको मैं छोड़ मैं बात को मानता हूँ इस बात को मैं भाई इसका है वो, वो, बाकी ऐसा कुछ आइटम
नहीं
वो फोटो भी खींचा।
नहीं, मैं इसमें आपको नहीं।
फोटो खींच को दिखा रहा हूँ,
हाँ नहीं बराबर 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 नहीं नहीं बराबर
बच्ची का आया, बच्चा का आया, कुछ बोलते अंदर जाए तो
उनका तबीयत दूसरा ये इंसान हो तो आपको आप देखते क्या बताइए?
नहीं नहीं
कुछ नया आया है बोल के इधर आया, नया स्वीट होम आया है।
नहीं करेक्ट है सर, बराबर बराबर बराबर।
छोटा बच्चा का है जी।
बाकी ऐसा कुछ भी नहीं साहब, आप हंड्रेड परसेंट सो है, हंड्रेड ओनली शुगर काजू थोड़ी करता हमारे पास।
नहीं जी, हंड्रेड परसेंट श्योर है, लेकिन ये हंड्रेड परसेंट में ये गलती निकला हो इसका बताइए।
हाँ ये तो कभी क्लीन रहता तो कोई मामूली देखा तो भी थापने में ऐसा रहता, ऐसा कोई नहीं ध्यान रखते सेट, ऐसा कुछ भी नहीं है सर।
वही चीज को ध्यान देना पड़ेगा ना, आदमी का नुकसान हो जाएगा आपके वजह से,
नहीं होता सेट, बहुत चीज वो थोड़ा बहुत भी हो जाता है, ऐसा कुछ भी नहीं है। हम आपको
जान चले जाएगा तो कुछ तो परवाह रहता है क्या बताइए?
नहीं करेक्ट आप ऐसा बोल रहे हैं
नहीं, ये कुछ भी छोटी बच्चे का आएगा तो भी उसका भी नुकसान निकल जाएगा ना.
नहीं नहीं निकलता नहीं
అదే అంటున్నాను, మీరు ఏం చేస్తారో తెలియదు నాకు. ఇది ఎందుకు వచ్చారో చెప్పండి. అది అసలు ఎందుకు అడుగుతున్నా, క్లీన్ చేసేదాన్ని ఎందుకు వేస్తారు చెప్పండి మీరు?
ऐसा कोई आ जाता है तो ऐसा
కాదండి, ఇప్పుడు క్లీన్ చేసే ఐటమ్ ఈడ పెట్టినప్పుడు రేపు పొద్దున తినేసారు, రేపు పొద్దున ఎవరైనా చిన్న పిల్లగాడే పెద్దోళ్ళు తిన్నా కానీ దానివల్ల ఎఫెక్ట్ అయితే ఏం చేస్తారు చెప్పండి మీరు?
అన్న ఇది ఫో ఇందులో కూడా ఉన్నది చూడు, మేము ఆల్రెడీ డైరెక్ట్ ఫోటో తీసినాం చూడు.
ఫోటో తీసే తీసుకొచ్చాం.
అన్న ఇది చూడు, ఇగో
वो तो इलाज ऐसा कुछ भी नहीं है वो।
అన్న ఇది చూడన్న, ఇగో ఇగో
हाँ वही बोल रहा हूँ इसका मैं
ఇది చూడు. साहब किधर है आपका? साहब किधर है आपका? साहब बड़े साहब किधर है?
गाँव में ऐसा है भाई।
बोलो कैसा कुछ ऐसा आया तो बड़े आदमी बोलते, छो, छो, छोटा बच्ची बच्चा बोलते कुछ आया अंदर कुछ गया,
नहीं नहीं
డబ్బులు అయితే కరెక్టే తీసుకుంటారు కదా, మేమేం తక్కువకి ఇచ్చాం, మేమేం చిరిగిన నోట్లు ఇచ్చినాం, కరెక్ట్ ఇచ్చాం కదా.
नहीं नहीं नहीं
पेमेंट कर दिया ना बराबर, कुछ कुछ डिस्काउंट दिया है।
ఫుడ్ సెక్యూరిటీ చూసుకోవాలి కదా.
इसमें कुछ भी नहीं बोल रहा सब, मैं
నా పేరు రాజ్ కుమార్. ఆ, నేను ఈ ఢిల్లీ వాళ్ళ స్వీట్ హౌస్లో హాఫ్ కేజీ ఆ, ఏంటి కాజు కట్లీ అనే స్వీట్ని తీసుకున్నాను. ఫంక్షన్ హౌస్ వార్మింగ్ యూజ్ చేసే దీనిలో ఆ, సా- సబ్బు సాబున్ యూజ్ చేసే స్టెయిన్లెస్ స్టీల్ అనేది స్క్రబ్బర్ యూజ్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లలకు హానికరము. ఎందుకంటే మా అన్నయ్య కూతురు తినబోయింది, దానివల్ల నేను తీసుకొచ్చేసి కంప్లైంట్ చేయడానికి వచ్చాను. సో ఇక్కడ చూస్తే ట్రే లేదు, దానివల్ల పిల్లలకు హానికరము. దీనివల్ల కఠిన చర్యలు తీసుకోవాలని నేను విన్నపం చేసుకుంటున్నాను. తన తప్పు ఒప్పుకుంటున్నాడు, ఆ, నా వల్లనే మిస్టేక్ అయిందని చెప్పేసి. ఒక ఒక స్వీట్లో దొరకవచ్చు, మిగతా దాంట్లో అట్లా ఉండొచ్చు అన్నారు. ఒక స్వీట్ తినేసి ప్రాణాలు పోతే మరి ఏంటి పరిస్థితి అని నేను ఆ ఢిల్లీ వాళ్ళ స్వీట్ని అడిగి తెలుసుకున్నాను.
రాగానే అక్కడ ఉన్నదని
స్క్రబ్బర్ది స్క్రబ్బర్ అనేది అదేం స్టెయిన్లెస్ స్టీల్, దానివల్ల లోపలికి వెళ్తే సీజర్ కూడా చేసేసి బయటకు తీయాల్సి వస్తుంది.
బాసన్ల బాసన్ల తోమేది సోప్.
कौन सा डब्बा लगा दिया
చిన్నది డబ్బా ఒకటి, ఈ సిల్వర్ ఏదైతే ఉందో దానివల్ల తినడం వల్ల హెల్త్ అయితే పోతుందా లేదా మీరే ఇప్పుడు మీరు చెప్పండి. కాదు, మీరు మీరేం చెప్పండి, ఇది ఇట్లాంటి వల్ల మాకు ఏమైనా యూజ్ అవుతుందా?
పిల్లలు తింటే ఏమైతే చెప్పండి. అది
ఆ, మీరు ఏదో ఒకటి చెప్పండి, దానికి న్యాయం చెప్పండి. ఏంటంటే ఇది తినేసేస్తే పిల్లల వాళ్ళ హెల్త్ ఎట్లా అవుతుంది? మా అన్న కూతురు తినబోయింది, తినే ముందు లాగేసేస్తారు.
పెద్దోళ్ళు తింటే ఓకే, తీసి చూపెడతాం. చిన్నోళ్ళు తింటే ఏంది అంటున్నారు.
One point.
బోలో
बोलो,
బోలో భయ్యా.
मैंने बोल दिया, मेरे को बोलना नहीं, बोल दिया।
कैसा आ रहा है?